నమస్తే, మీరు చూస్తున్న PVR News, నేను మీ పీవీఆర్. రైతులు ప్రకృతి వ్యవసాయంతోనే ఆర్థిక ప్రగతిని సాధించవచ్చని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. రెంటచింతలలోని వ్యవసాయ క్షేత్రంలో మండల వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు. ప్రభుత్వం అందజేసిన పచ్చ రొట్టెలో ముప్పై రకాల చిరుధాన్యాలను పొలంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి చల్లారు. అనంతరం మట్టి సేకరణ పనులను ప్రారంభించారు.
వైపుల నుంచి నాలుగు వైపుల నుంచి చేయాలి.
ఉమ్.
Four dimension.
ర్యాండమ్గా ఫోర్ ఫైవ్ లొకేషన్స్ చేయొచ్చు సార్. చేసి దాన్ని అగ్రిగేట్ శాంపిల్ చేసి ఇలా వీ షేప్ నాచ్లో తీసుకున్న తర్వాత ఆ, ఒక కేజీ నుంచి రెండు కేజీల మట్టి కలెక్ట్ చేసి మళ్ళీ దాన్ని క్వాడ్రంట్ మెథడ్లో ఒక రెండు భాగాలు తీసేసి మిక్స్ చేసి చేస్తారు.
యావరేజ్ చేస్తారు. ఇప్పుడు
చేస్తాం సార్ సాయిల్ శాంపిల్.
తీయాలా? కింద తీస్తారా?
వి షేప్ ఇటును ఇటు కట్ చేసి మధ్యలో వి షేప్ అంతే సార్. ఈ మధ్యలో మట్టి తీయాలి. అవును.
రమ్మని రైతు ఎవరు? రైతు ఎవరు? బండి ఎవరిది?
కొత్తగా
అది కొంత ఆపండి, మొత్తం ఏపీకండి.
అంతవరకే వేస్తున్నారు.
ఉం?
ఇంత పడితే ఒక ఎకరం, అది ఒక ఎకరం వేస్తే
చిన్న చిన్న స్పేర్స్ కొంతమందికి ఇద్దాము.
అంటే ఇందులో కూడా మీరు ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలండి?
మొత్తం పన్నెండు ఎకరాలు.
పచ్చి రొట్ట చల్లిన దాంట్ మొత్తంలో కూడా ఇప్పుడు మీ పొలం మొత్తం ఒకటే వేస్తారా పంట?
ఇప్పుడు మా మట్టరు వేయాలని ఆలోచన, మెట్టరు వేయాలని ఆలోచన.
మెట్ట వరి ఎందుకు? వరి గిట్టుబాటు ఉందా?
అంతే, గిట్టుబాటు కాదు, కూలీలతో ఇబ్బంది పడలేక.
చల్లిన దాంట్లో అంతా చల్లకుండా కొంత ఆపారనుకోండి, పచ్చి రొట్ట చల్లింది మీకు మీకు అర్థం అవటం కోసం చెప్తున్నా.
అదేలేండి, అదేలేండి, అర్థమైంది మనకి. నిలువు తెలుసు.
సోలార్ పైన పైన వేసి
సోలార్ వేసి
Eco frost
ఈ కాయలు నిల్వ చేసుకోవడానికి
సోలార్ వేసి సోలార్ వేసి హైదరాబాద్ పోయాడు
ఏసీ ఉందా? ఏసీ?
కంప్లీట్ చేయలేదుగా, సోలార్ ప్లేట్స్ పెట్టలేదుగా.
మనోడు, వాడి దగ్గర ఉంది తాళం. ఉన్నాయండి, ఏం కాదు పండి.
ఈ ఎర్రబండ ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఆధునిక వ్యవసాయం మరి పరిజ్ఞానాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని మరి కవర్ చేస్తూ రైతాంగానికి ఏ విధంగా మేలు చేయాలని చెప్పేసి కూడా ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టబోతా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా మరి వచ్చిన అవకాశాలని, మీ అనుభవాల్ని కూడా మరి మిగతా తోటి రైతులకు పంచడం మూలంగా కూడా మరి రైతు సమాజాన్ని ఉత్తేజపరిచిన వారు అవుతారు. కాబట్టి రైతులందరూ కూడా మీకు వచ్చిన ఆలోచనని మీకు నాలుగు ఎకరాలు ఉంటే ఒక పది సెంట్లలో అమలు చేసి చూడండి. అది ఫలితం ఇస్తే అందరూ కూడా దాన్ని ఆచరిస్తారు. వ్యవసాయ శాఖ వారు ఇచ్చే సూచనలను తీసుకోండి. మనం మిర్చి వేస్తున్నాం, మిర్చిలో ఒక ఎకరాకి నలభై కట్టలు ముప్పై కట్టలు చెప్తా ఉన్నారు. మీరు మీకు భోజనం పెడతాం, ఎంత తింటారు మీరు? సరే, ఒక ఆయన నాలాంటి వాడు రెండు వందల గ్రాములు తింటే, ఇంకొక ఆయన నాలుగు వందల గ్రాములు తింటాడు, ఇంకొక ఆయన మ్యాక్సిమం తింటే ఒక కేజీ తింటాడు అనుకుందాం. మరి మీరు నలభై కట్టలు వేస్తే ఆ మొక్క ఎట్లా తీసుకోగలుగుతుంది? వ్యవసాయంలో వృధా ఖర్చుల్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మన వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ మీరు పెడచెవిన పెడతా ఉన్నారు. ఇప్పుడు అందుకే ఈ పచ్చి రొట్ట కార్యక్రమం వేయటం మూలంగా పొలం అన్ని రకాల మొక్కలు ఆడ పెరగటం మూలంగా కొన్ని దుష్ఫలితాల్ని నాశనం చేయటమే కాకుండా కొన్ని మంచి ఫలితాలు కూడా భూమిలో ఏర్పడతాయనే ఉద్దేశంతో వాటిని చల్లించండి అని చెప్పేసి నేను పదే పదే విజ్ఞప్తి చేయటం కూడా జరిగింది. ఎందుకంటే వ్యవసాయం నేను కూడా చేశాను కాబట్టి నాకు రైతులు కష్ట సుఖాలు ఇబ్బందులు అన్నీ కూడా తెలుసు.
కాబట్టి రైతాంగం ఇదివరకులాగా సాంప్రదాయంగా మనం ఏదో చేసుకుంటూ పోదాం నలుగురితో నారాయణ అనుకునే పరిస్థితి కాదు. ప్రతి ప్రతి రైతు క్షేత్రం కూడా ఒక పరిశోధన కేంద్రం అయినప్పుడే మనం ఉత్తమ ఫలితాలని సాధించగలుగుతాం. మన పరిశోధన మనకే కాదు, రైతు కుటుంబం మొత్తానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ప్రయోగం. ఇవాళ మరి సోషల్ మీడియా వచ్చింది, ప్రపంచీకరణ జరిగిన తర్వాత ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా మరి తెలిసే పరిస్థితి ఉంది. యూట్యూబ్లు ఉన్నాయి, కొత్త పంటలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు పెద్ద స్కేల్లో వేయద్దు. ఊరక మనం పండ్ల మొక్కలు అనుకున్నాం, ఒక రెండు మొక్కలు నాటండి, దీని ఫలితాలు చూసుకోండి. మొక్క ఈరోజు ఒక అడుగు వేస్తే రేపు మనం మన గమ్యాన్ని చేరుకోవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి, వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు తీసుకోండి, ముందుకు పోండి, ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని అందిపుచ్చుకోండి. ఈ ప్రభుత్వం రైతాంగం అభివృద్ధికి, అలాగే వ్యవసాయ అభివృద్ధికి, వ్యవసాయంలో అనేక విభాగాలు ఉన్నాయి. ఆక్వా కల్చర్ దగ్గర నుంచి, మరి చేపలు పెంచే దగ్గర నుంచి, పట్టు పురుగులు పెంచే దగ్గర నుంచి, అది కూడా నేను మొన్న లాం శాస్త్రవేత్తలో ఒక సమావేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల డెబ్బై
బనావత్ కాంతానాయక్,
ఇదమ్మా ఈ కాగితం తీసుకో.
అంబడి లూర్దురెడ్డి, గిరిజనాల వెంకటేశ్వర్లు గారు తుమ్మకోట, నల్లబోతుల తిరుపతమ్మ, గోలి,
అట్రా
తొడిచర్ల గోలి, గోగుల మహేష్ రెడ్డి,
నాకేదనేవాడు.
గోగుల కృష్ణారెడ్డి,
పదివేలు సబ్సిడీ, పదివేలు.
గొట్టం నాగిరెడ్డి మిట్టగుడిపాడు.
పదివేలు సబ్సిడీ.
గోగుల లక్ష్మారెడ్డి.
గవర్నమెంట్.
ఇరవై ఏడు వేలు సార్.
పదిహేడు.
చేరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, గంటాల. తర్వాత.